శింగనమల క్రాస్ లో శ్రీ ఋషి శృంగ మహాముని శ్రీ రంగరాయల వారి 20వ శనివారం పూర్తి చేసుకున్న సందర్భంగా స్వామివారికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. శింగనమల క్రాస్ లో శ్రీ ఋషి శృంగ మహాముని శ్రీ రంగరాయల వారి 20వ శనివారం పూర్తి చేసుకున్న సందర్భంగా స్వామివారి భక్తులు ప్రజల ఆశీస్సులతో 20 వారాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వామివారి భక్తులందరికీ ఆశీస్సులు ఉండాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా రామ్ చరణ్ యాదవ్ మాట్లాడుతూ ఈ రోజు శనివారం అన్నదానానికి స్వామివారి భక్తులు ఇంటి దేవుడైనటువంటి శ్రీ ఋషి శృంగ మహాముని శ్రీ రంగరాయల వారి జ్ఞాపకార్థం ఈరోజు పూజా కార్యక్రమం అన్నదానాన్ని ఆర్యవైశ్య బోనాస్ రాజ్కుమారుడు సాయి చరణ్ మరియు అన్నదానానికి 50 కేజీల బియ్యం ప్యాకెట్ అందించిన బుక్కరాయ సముద్ర మండలం గోవిందంపల్లి నాగలింగారెడ్డికి భక్తి శ్రద్ధలతో స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం స్వామివారికి అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని స్వామివారి సన్నిధిలో గోవిందంపల్లి నాగలింగారెడ్డికి మరియు సింగనమల రామ్ చరణ్ శాల్వా కప్పి సన్మానించి స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు.
సింగమాముని ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు 20 వారం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. శ్రీ రంగరాయలు వారి పేరు మీద, ఋషిశృంగ మహాముని పేరు మీద ప్రతి శనివారంలో భాగంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మనకి అన్నదానానికి సహకరించినటువంటి సాయి చరణ్ నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. అదే మీద గోవిందపల్లికి చెందినటువంటి నాగలింగారెడ్డి అన్న గారు మనకి 50 కేజీలు బియ్యం ప్యాకెట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన రంగారెడ్డి అన్న గారు, వెంకటేష్ గారు మరి అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి సహకరించినందుకు స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలుగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ముందు తీసుకుపోతున్నాం. మరి ఈ కార్యక్రమం ప్రతి శనివారంలో భాగంగా ఇక్కడ మనం పెడతాం జరిగింది. మరి ప్రభుత్వం వెంటనే మాకు ఇక్కడ స్థలం కేటాయించితే ఇక్కడ అన్నదాన ఆశ్రయం కోసం మరి ఏదన్నా కానీ మనం ఇక్కడ ఏర్పాటు చేయడానికి కడుక్కోండి, కడుక్కొని అక్కడ సామాన్లు ఇస్తాను లేదు సమేత మీరు ఇస్తారు.